నా పేరు చెంగయ్య, సూళ్లూరుపేట మండలం నుంచి వచ్చాను నేను. నా ఎనిమిది సంవత్సరాల నుంచి రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను నేను. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చాను, ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చాను. పంతొమ్మిది నాలుగు సంవత్సరాల నుంచి అర్జీలు ఇచ్చి తిరుగుతూ ఉన్నాను. ఎవరు పట్టించుకోవట్లేదు, ఎలాంటి సమస్య పరిష్కరించలేదు. ఇంటికి వచ్చి వీఆర్ఓ ద్వారా వాళ్ళ ద్వారా పంపించి స్టేట్మెంట్లు తీసుకోవడం, మమ్మల్ని ఆఫీస్కి పిలిపించి స్టేట్మెంట్ సంతకం తీసుకోవడం తప్ప ఎలాంటి పరిష్కారం ఇప్పటి వరకు జరగలేదు. తిరిగి తిరిగి నేనే స్పందనకి వెళ్ళడం మానేశాను. ఈ మధ్యకాలం స్పందించి జిల్లా కలెక్టర్ గారు అట్లే మన ఎస్పీ గారు అందరూ స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా ఫోర్జరీ ఇంటి పన్ను నోటీసులు ఇచ్చి మమ్మల్ని వేధింపులు గురి చేశారు మున్సిపాలిటీ అధికారులు, సచివాలయం అధికారులు, వాలంటీరు. మా దగ్గర స్టేట్మెంట్ కూడా ఉంది నా దగ్గర. నేను కమిషనర్ గారికి డైరెక్ట్గా స్టేట్మెంట్ రాసి ఇచ్చాను, కలెక్టర్ గారికి జిల్లా స్పందనలో అర్జీ ఇచ్చాను. ఆ స్టేట్మెంట్ తర్వాత కూడా వాలంటీర్ని తొలగించలేదు. మళ్ళీ రెండు సంవత్సరాలు కొనసాగించే వాలంటీర్ని మా అమ్మగారు చనిపోయిన తర్వాత నేను ఆరు సార్లు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తొలగించారు. మాకు పథకాలు చేయలేదు, మా అమ్మగారికి బీమా పథకం రాలేదు. తిరిగి తిరిగి నేనే మానేసుకున్నాను, నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఆ ఇంటి పన్ను నోటీసులు కూడా ఎలాంటి తేదీలు లేకుండా మా అమ్మగారి పేరుతో ఇచ్చి వేధించారు. మూడు రెండు పదహారు సూళ్లూరుపేట టౌన్లో డోర్ నెంబర్లో మాకు ఇల్లే లేదు, ఇంటి స్థలమే లేదు. మా అమ్మగారి పేరుతో ఏడు సంవత్సరాలు ఇంటి పన్ను నోటీసులు జారీ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు ఏమంటే కమిషనర్ గారు అడిగితే ఎలాంటి సమాధానం లేదు. సచివాలయ ఇన్ఛార్జి గారు కోటి గారిని అడిగితే ఎలాంటి సమాధానం లేదు. కలెక్టర్ గారు చెప్పారు మేము చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఆ పేరు మా అమ్మగారి పేరుతోనే ఆ డోర్ నెంబర్లో మా అమ్మగారి పేరుతోనే ఉంది ఇంటి పన్ను రసీదు మూడు రెండు పదహారు డోర్ నెంబర్లు. ఇప్పటికీ మాకైతే ఎలాంటి న్యాయం జరగలేదు. స్పందించి కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకా అన్యాయం చేసింది ఎవరు?
మాకు ఈ ఈ వాలంటీర్ ద్వారా వేధింపులు గురి చేసింది పెరింబేటి ముత్తు గారు, వాళ్ళ బంధు, రైల్వే ఎంప్లాయీ అతను. మా మీద కోర్టులో కేసు వేసి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. మోసం చేసి తప్పించుకోవడే కాకుండా ఇలా మానసిక వేధింపులకి పదిహేను సంవత్సరాల నుంచి గురి చేస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళ ద్వారా. ఆ తట్టుకోలేక మా అమ్మగారు కూడా ఈ మధ్య చనిపోయారు ఇరవై రెండు ఫిబ్రవరిలో. ఈ వాలంటీర్ ద్వారా వేధింపులు, రెవెన్యూ వాళ్ళ ద్వారా వేధింపులు, ఆయనకి ఈ పొలానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ పొలంలో ఆయన అనుభవదారుడుగా నమోదు చేసుకొని ఆ అధికారుల ద్వారా మాకు వేధింపులు గురి చేసి అది మాకు పాస్ పుస్తకాలు చేయనీయకుండా పెండింగ్ పెడుతున్నారు. సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో మూడు ముప్పై ఒక సెంటు పొలం కూడా ఎర్రబాలెం గ్రామంలో ఉంది. మా పేరుతో సర్వే రికార్డులు పక్క పొలం వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా పట్టాదారు పాస్ పుస్తకం చేయకుండా ఎంఆర్ఓ గారు మీరు అమరావతికి వెళ్ళండి, అక్కడ చేస్తారు సీఎం ఆఫీసులో, మేము చేయలేమని ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. ఆ ఏరియా విఆర్ఓ గారు నూట ముని చంద్రశేఖర్ గారు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మాట్లాడుతున్నారు. మా పేరుతో సర్వే రికార్డులు వాళ్ళే ఇచ్చారు అధికారులు.
పక్క పొలం వాళ్ళ స్టేట్మెంట్ కూడా తీసుకొచ్చారు బీఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు సంతకం చేశారు. చలానా కట్టమని పెండింగ్ పెట్టారు. ఎందుకని అడిగితే అలా మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే ఎలాంటి న్యాయం జరగలేదు. మేము తిరుగుతూనే ఉన్నాము. మీరు అమరావతికి వెళ్ళండి, జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడే వాళ్ళు చేస్తారని డైరెక్ట్గా ఎంఆర్ఓ గారే మాట్లాడుతున్నారు. ఇవన్నీ బీఆర్ఓ గారి ద్వారా సర్వే అధికారులు మా అమ్మగారి పేరుతో ఎనిమిది సెంట్లు పొలం ఉంటే సర్వే చేయమని ఎనిమిది సంవత్సరాలు తిరుగుతున్నాను నేను. ఎనిమిది సెంట్లు పొలం సర్వే చేయలేదు. మా అమ్మగారు ఈ మధ్య చనిపోయారు. పొలం దగ్గరికి సచివాలయం వీఆర్ఓ, గవర్నమెంట్ సర్వే అధికారులు వచ్చి ఒక వైట్ పేపర్ మీద సంతకం అడిగారు. సచివాలయం వీఆర్ఓ అడిగింది, మహిళా వీఆర్ఓ. పక్కనే గవర్నమెంట్ సర్వే అధికారులు కూడా ఉన్నారు. వైట్ పేపర్ సంతకం అడుగుతారు, ఏది మేడం అంటే ఎంఆర్ఓ గారు సంతకం తీసుకోమన్నారని చెప్పారు. అలా ఎలా చేస్తారు మేడం వైట్ పేపర్ మీద, ఎలాంటి మనం మాట్లాడదామంటే ఎలాంటి సర్వేలు చేయకుండా వెళ్ళిపోయారు. ఆఫీసుకు పిలిచి ఒక స్టేట్మెంట్ మీద సంతకం తీసుకున్నారు నా దగ్గర, నీకు సర్వే రికార్డులు ఇస్తాము అని. కానీ ఎలాంటి సర్వే రికార్డులు లేదు, ఇంతవరకు ఎలాంటి సర్వేలు చేయలేదు. జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి సర్వే అధికారులను పంపించినా మాకు ఎలాంటి సర్వేలు చేయలేదు. వాళ్ళు ఊరికే వచ్చి పొలం చూసి తిరిగి వెళ్ళిపోయారు, ఎలాంటి సర్వేలు చేయలేదు. అడిగితే నువ్వు ఆఫీస్ కాడికి వచ్చి ఈ విషయం చెప్పబాక కలెక్టర్ ఆఫీసులో అని సర్వే అధికారులు చెప్పి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో ఎలాంటి మూడు సమస్యలు ఉంటే ఎలాంటివి జరగలేదు. మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను. మేము వార్డు కౌన్సిలర్గా పోటీ చేశాను మొన్న. నన్ను విత్డ్రా చేసుకోండి, నేను పరిష్కరిస్తాను మీ సమస్యలని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఏ పరిష్కరించదు ఒకటి కూడా. ఎమ్మెల్యే గారు కూడా దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు అలాగే ఎమ్మెల్యే ఎలక్షన్ మేము తప్పుకున్నందుకు మాకు ఐదు ఐదు లక్షలు డబ్బులు ఇచ్చానని దయాకర్ నాయుడు గారి ద్వారా అందరికీ పబ్లిసిటీ చేశారు. మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు, నేను ఎలాంటి డబ్బులు తీసుకోలేదు ఎమ్మెల్యే గారి దగ్గర. విత్డ్రా చేయమన్నారు, విత్డ్రా చేసి తప్పుకున్నాను నేను, మా సమస్యలు పరిష్కరిస్తారని. ఇంతవరకు ఎలాంటి సమస్యలు పరిష్కరించలేదు. ఆ దయాకర్ నాయుడు ఐదు లక్షలు మాకు ఇచ్చానని ఎందుకు చెప్పాడు, ఎవరు చెప్పమన్నారు ఆయన్ని, ఎందుకు చెప్పాల్సి వచ్చిందో కూడా ఆయన దగ్గర వివరణ తీసుకోవాలని కోరుకుంటున్నాను.